ఈ దానిలో కావడానికి మీరెవరు ఎప్పుడు కూడా ఎలా వచ్చారో మాకు తెలియదేట్రా ఎప్పుడు ఈయన మా నాన్న విశ్వనాథం వయసులో నాకంటే పెద్దవారు ఏంట్రా ఇది ఏ మనుషుల మధ్య కంచెంట్రా అందుకే నా ఊర్లకి మధ్యలేస్తున్నాం రైట్ ఇలా ఆ ఊరి వాళ్ళు ఇటువైపు వచ్చేది ఏకాభిప్రాయంతోనే కంచేసుకుంటున్నావయ్యా మిమ్మల్ని తప్పకుండా తప్పుకోండి గొడవ అయ్యా నా కూతురిని నేడు కొడుకు లేపకపోయాడయ్యా ఇది వేరే కులం అయ్యా నా ముఖం ఎలాగయ్యా మా కులపులకు చూపించేది దాన్ని మొక్కల పెంచి పువ్వులా చూసుకున్నానయ్యా అది ఏది అడిగితే అది ఇచ్చా డ్రెస్ చాక్లెట్ బెల్లం బూంది ఇప్పుడు అది లేచిపోయింది అయ్యా నేను నా కొడుకు పెళ్లి గురించి చాలా కళలు కన్నాను అన్ని కళల్లోనూ మా కుల వచ్చేవారయ్యా నాకు ఫీలింగ్స్ ఉంటాయి కదయ్యా ఏంట్రా పెద్ద ఫీలింగ్స్ నువ్వు పుట్టినప్పుడు ఒకవేళ నర్సు నిన్నటి చుట్టు మార్చేసింది అనుకో నీ మొత్తం ఫీలింగ్స్ అన్ని వేరే కులం ఫీలింగ్స్ గాను వేరే మతం ఫీలింగ్స్ గానీ అయిపోయేవి ఇప్పుడు ఆ పక్కన ఉన్నోడివి ఈ పక్కన ఉండేవాడివి నీ లైఫ్ మొత్తం ఫీలింగ్స్ అన్ని ఒక నర్స్ చేతిలో ఉన్నాయిరా అయ్యా నేను హోమ్ డెలివరీ రైట్ ఎవడది హోమ్ డెలివరీ ఎవడది హోమ్ డెలివరీ రే రే కులమారా ముఖ్యం నేను అప్పుడే చెప్పాను అయ్యా మతము ముఖ్యమని అయ్యా మీ మాటలను ఇక్కడ ఎవరు మారేది లేదు కానీ మీరు వెళ్ళండి అయ్యా మేము చూసుకుంటాం రైట్ రారా చె అయ్యా వద్దయ్యా నిన్నే కదయ్యా కట్ చేశారు రే అది అన్ని మతాలు ఒకటే అని చెప్పడానికి మరి మొన్న పోసింది అది పేద గొప్ప తేడా లేదని చెప్పడానికి మరి అయ్యా అసలు కులమే లేదని చెప్పడానికి ఏ కలర్ రక్తం రెడ్ అయ్యా రెడ్ మరి లైట్ పింక్ ఏయ్ ఏంట్రా పింక్ రెడ్ ఎవరిదైనా ఎరిపేరా మనుషులతో ఒకటి అర్థమైందా మీ అందరికి అర్థమైందా మనం బాగుంటేనే మన ఊరు బాగుంటుంది మన ఊరు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది మన రాష్ట్రం డిస్టిక్ బాగుంటుంది దేశం అని చెప్పాలరా పైకి రండ్ర అంటే కింది పోతామంటారేంటి అయ్య అందరు రండి ముందు కంచె తీసేద్దాం పోయండి ఆపమంటే నా వల్ల కావట్లేదురా అందరూ ఒకే పక్కుడి తోయనరా మా నాన్న వయసులోనే కాదు ఇంటెలిజెన్స్ లో కూడా నాకంటే పెద్దవారు నన్ను కూడా ఆయనలాగే ఇంటెలిజెంట్ గా చేయాలని స్కూల్లో జాయిన్ చేశారు స్టూడెంట్ గా కాదు టీచర్ క్లాస్ ఇది ఎందుకు వీళ్ళంతా ఇలా అరుస్తున్నారు మ్యామ్ సోషల్ పీరియడ్ మ్యామ్ ఆనంద్ సార్ క్లాస్ దగ్గర మమ్మల్ని కాపాడేవాడే లేడా మనమిద్దరం కలిసి జీవించాలంటే నువ్వు ఒక్కడే మాత్రమే ప్రేమిస్తే సరిపోదు అప్పుడు విలన్ కూడా వచ్చి ప్రేమించాలా సూపర్ బ్రో దొరికిపోయా దొరికి ప్రిన్సిపల్ దగ్గరికి పదండి సార్ మేము చెప్తాం ఏం చెప్తారు మీరంతా కౌంటర్ హైట్ కూడా ఆన్లైన్ క్లాస్ కి రంరా అంటే డేటా లేదు అన్నారు ఇప్పుడు ఇప్పుడే ఇలా ఉంటే లైఫ్ లో ఎలా సెటిల్ అవుతారా తర్వాత మీకు పెళ్లి అవుతుంది సిగ్గుపడతారేంట్రా మీలాంటి పిల్లలతో సినిమాకి వచ్చినందుకు నాకే సిగ్గేస్తున్నారా ఉంటే థియేటర్ లో మీరుండాలి లేదా నేను ఉండాలి మీరు వద్దురా నేనే పోతా రే రే లోపలికి కాదురా బయటికి ఉండి ఉండి బయటికి పిల్లలంటే పేరెంట్స్ ప్రౌడ్ ఫీల్ అయ్యేలా ఉండాలి నమస్కారం మేడం చెప్పండి నమస్కారం సార్ ఆనంది వాళ్ళ స్కూల్ కి రాలేదు స్కూల్ కు రాలేదు క్లాసే కొట్టి సినిమాకి వెళ్ళిపోయాడండి సినిమాక రోజుకో రకం కోవాల ఆ సినిమాకి యూట్యూబ్ లో రివ్యూ ఇస్తున్నాడు సార్ నేను మిమ్మల్ని చూసి ఫోన్ లైన్ వదిలేస్తున్నాను నేను చూసుకుంటాను మేడం నేను చూసుకుంటాను నాన్నా ఇదిగో చూడు నాన్న అన్న మాట మాత్రం నా చెవిన పడకూడదు మావయ్య ఏంట్రా చెప్పా పెట్టకుండా పెళ్లి చేసేసుకోండి అయ్యా కలిసిపోయారయ్యా రండి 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 అందరు రండి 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 చాలా సంతోషం అయ్యా చాలా సంతోషం కలిసిపోలేదురా అనుకోకుండా మార్కెట్ లో కలిసే అంతే నిన్న కూడా మీరు సూపర్ స్పీచ్ ఇచ్చారు కదయ్యా ఒక కులం అబ్బాయి వేరే కులం అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చని కానీ మీరు మాత్రం మీ అమ్మాయిని మీ చెల్లి కొడుకు ఇచ్చి చేశారుగా రే నేను పెళ్లి చేయలేదురా వాళ్లే వెళ్లి చేసేసుకున్నారు హేమే నేను తనకేం చెప్పాను ఎవరినైనా లవ్ చేసి పెళ్లి చేసుకో కానీ సొంత కులంలో మాత్రం లవ్ చేయొద్దని చెప్పానే లేదా నా మాట ఫాలో అయింది అది అయ్యా ట్విట్టర్ ఇన్స్టాగ్రామ్ అయితే ఎవరైనా ఫాలో అవ్వచ్చు కానీ చెప్పింది ఎవరైనా ఫాలో అవ్వగలరా అయ్యా ఇప్పుడు నా కూతురు వేరే కులం వాడిని పెళ్లి చేసుకుంది తమరే న్యాయం చెప్పి నాకు గాయం చేశారు కానీ మీ అమ్మాయి మీ చెల్లెలి కొడుకుని తనే చేసుకుందో లేక మీరే మీ చేత్తో తాలిచ్చి పర్లేదు కానీ ఒకటయ్యా నిజమైన ఆదర్శవంతులు అంటే మీరే మీరేమంటారా బాగా చెప్పారు మా చెల్లిలాగే నేను కూడా ఎక్కడ మా నాన్నకి చెడ్డ పేరు తీసుకొస్తాను అన్న భయంతో మా నాన్న రాచకొండ మండలం దేవరకోట గ్రామానికి చెందిన మహావీరుడు స్వతంత్ర సమరయోధుడు అయిన కీర్తిశేషులు శ్రీ వీరతిలకం వీరాస్వామి గారి మునిమనవడు ఎప్పుడూ నిజాయితీని విడువని నీతిపరుడు ధర్మాత్ముడు అయిన మాజీ ఆర్డీఓ వీరతిలకం విశ్వనాథం గారి ఏకైక పుత్రుడైన ఆనందను నేను ఆశ పాశం స్నేహం ప్రేమ లాంటి ఎటువంటి కారణాల మా మతానికి ముఖ్యంగా మా కులానికి చెందిన అమ్మాయిని పెళ్లి చేసుకోనని మా తండ్రి గారికి రాసిస్తున్న హామీ పత్రం సంతకం పెట్టు ఇలా లెటర్ రాసిన ప్రతిసారి నేను నా ఫ్రెండ్స్ బేకరీ లేట్ అయిపోతుంది ఫాస్ట్గా కాఫీ తేరా రేపు ఒక కాఫీ అడిగితే ఇచ్చి చావరేంట్రా నేను ఎన్ని ప్రాబ్లమ్స్ లో అంతే తెలుసా ప్రాబ్లమా నాకు ప్రాబ్లం అంటే నా ఫ్రెండ్స్ పరిగెత్తుకుంటూ వస్తారు సాల్వ్ చేయడానికి కాదు నా ప్రాబ్లం విని ఎంజాయ్ చేయడానికి అది మా మా చెల్లి మల్లిక ఇంటికి వచ్చిందిరా రాగానే మల్లికి నాన్నకి గొడవ అంతేగా మళ్ళీ కానీ ఇంట్లో నుంచి పంపిస్తారా అయితే బావకి నాన్నకి ఇలాంటి ఎక్స్ట్రాడినరీ మనుషుల మధ్య బతుకుతున్న నన్ను ఊరు నుంచి పంపించాల్సిన సిచ్యువేషన్ రావడానికి కారణం ఒకే ఒక లవ్ గుడ్ మార్నింగ్ మన స్కూల్కి ఒక కొత్త ఇంగ్లీష్ టీచర్ వచ్చారు ఏంటి ఆనంద్ సార్ ఇవాళ ఏ సినిమా బుక్ చేస్తున్నారు నేను లోపల పోతాను మీరు సినిమా పోండి ఆవిడ పేరు జసిక లెట్స్ గివ్ హర్ అ వెల్కమ్ అప్లాస్ కమ్ పీ 15 నేత హ్యాపీగా మచ్చలు కూర్చొని చూడ గుడ్ మార్నింగ్ ఎవరీబడీ ఈ స్కూల్ లో జాయిన్ అవడం నాకు చాలా సంతోషంగా ఉంది మీరు మా స్కూల్లో జాయిన్ అయినందుకు మా అందరికి చాలా హ్యాపీగా ఉంది జసికా మీరు ఇంగ్లీష్ మాత్రమే కాకుండా కొంచెం సోషల్ కూడా చెప్తే బాగుంటుంది వై సోషల్ టీచర్ ఒకటే ఒకటే అతను ఒక వేస్ట్ ఫెలో స్కూల్ ఎక్ సినిమాలకు వెళ్తాడు టప్పు సర్ హ్మ్ అ మోర్తి మేడం జెస్సికా కి 6th సెక్షన్ చూపించు సర్ మేడం ఎందుకు మేడం నేను తీసుకెళ్ళి చూపిస్తా మేడం ప్లీజ్ దిస్ వే చూశారా సార్ ఇట్స్ ఎక్స్ట్రా హాయ్ ఐ మానంద్ సోషల్ సైన్స్ టీచర్ యా తెలుసు మీది ఫ్రాన్సే కదా కాదు ఐ టీం టీ లేదు మీరు తెలుగు బాగా మాట్లాడుతున్నారు మీరు మాట్లాడే తెలుగు చాలా స్టైల్ గా ఉంది యాక్చువల్లీ మీరు మాట్లాడడం వల్లే తెలుగుకి వెలుగొచ్చిందండి వుడ్ యు వాంట్ మీ మొబైల్ నంబర్ ఇవ్వగలరా మొబైల్ నంబర్ హౌ కెన్ యు ఆస్క్ ఆర్ యు టేకింగ్ అడ్వాంటేజ్ ఆఫ్ మీ బికాజ్ ఐ'మ్ ఎ ఫారినర్ కొంచెం కూడా సెన్స్ టీచర్ యు యూస్లెస్ సెన్స్ లేదా అలా ఎంత మాట మన టైం బాండి ఎవ్వరు చూడలేదు are you sure you want to sell your father's land? mom, you know my situation. you know my london restaurant's in debt. you already sold everything we had. let's keep this land. it's our only connection to india. even if we live here for under 50 years, we'll still be foreigners to them. hi, dad. where have you been, darling? i was at school. i've joined as a teacher. teacher? yes, here. Hmm. we all moving back to England once this land has been sold. Do you really want to live with this incorrigible Indians? Are you out of your mind? I can't believe this. It's okay, baby. ఒక్క వర్క్ అయినా సరిగ్గా చేస్తున్నావు నువ్వు బుక్స్ లో కాపీ కొట్టించి ఎగ్జామ్ రాయిస్తున్నావు అలాంటప్పుడు ఎందుకు ఎగ్జామ్ నీ కనీసం ఫిఫ్త్ క్లాస్ ఎక్కడ ఉందో తెలుసా నీలాంటి ఒక ఇర్రెస్పాన్సిబుల్ టీచర్ ని నా స్టూడెంట్ లైఫ్ లో కూడా చూడలేదు మేడం మన తర్వాత డిస్కస్ చేద్దాం మేడం నేను డిస్కస్ చేయట్లా తిడుతున్నాను అనవసరంగా కెలికినట్టున్నాను జెసికా వచ్చి మూడు రోజులైంది తన నంబర్ తీసుకొని మన స్కూల్ వాట్సాప్ గ్రూప్ లో యాడ్ చేయాలి చేసావా లేదు అంటే నువ్వు క్లాస్ చెప్పడానికి పనికిరావు అడ్మినిస్ట్రేషన్ చూసుకోవడానికి పనికిరావు అంతే కదా గివ్ మీ అన్ ఆన్సర్ టైలో సర్ ప్రిన్సిపల్ టాలోసి మనోరల్ గుడ్ మార్నింగ్ సర్ గుడ్ మార్నింగ్ సర్ ఆవిడెప్పుడు అంతే డోంట్ మైండ్ ఆన్సర్ మీ ఆన్సర్ మీ అంటారు ఆన్సర్ ఇస్తే నాకే ఆన్సర్ ఇస్తావా అని తిడతారు ఈగో నేను అందరి పిల్లల్ని కాపీ కొట్టనివ్వను ఎవరెవరికి ఆన్సర్ తెలియదు వాళ్ళని మాత్రమే కాపీ కొట్టనిస్తాను కనీసం అప్పుడేనో వాళ్ళు ఆన్సర్ తెలుసుకుంటారు కదా హ అందుకే పిలిచి సారీ ఐ మెస్ అండర్స్ ఏ వెన్యూ ఆస్క్ట్ ఫర్ మై ఫోన్ నెంబర్ ఇట్స్ ఓకే నో ప్రాబ్లం కేట్ అవునండి మీది ఏరియా ఫ్రెంచ్ కాలనీ ఫ్రెంచ్ కాలనీ మా ఇంటి పక్కనే సో మీకు ఏ హెల్ప్ కావాలన్నా ప్లీజ్ డోంట్ హిస్టేట్ ఆస్క్ మీ మన ఏరియాలో మంచి వెజిటేబుల్స్ షాప్ ఉందా ఉంది మీ లండన్ లో కూడా టమాటాలు ఎర్రగానే ఉంటాయి ఆఫ్ కోర్స్ హలో గణపతి ఫ్రెంచ్ ఫ్రెండా దే బ్రిటిష్ రా చూడు ఏం టొమాటో అన్ని తెలుసు మా పెళ్లి చూపులకు వచ్చినప్పుడు ఇంగ్లీష్ లో మాట్లాడారని నాకు నచ్చారు అందుకే ఆయన్ని చేసుకున్నా ఏంటి బాటిల్ గార్డ్ క్రికెట్ గార్డ్ తెలుసు బాటిల్ గార్డ్ అదే కదా బాటిల్ గార్డ్ ఏమై ఉంటది బాటిల్ గార్డే కావాలి క్యారెట్ బీరకాయ ఇవేమో వద్దా వద్దా బాటిల్ గార్డ్ ఒకటే పది సంవత్సరాలుగా నేను ఈ వ్యాపారం చేస్తున్నామా ఇక్కడ ఉన్నవి అన్ని ఫ్రెష్ వెజిటబుల్స్ ఏంటండి సోది టొమాటోలు అడిగారు ఇచ్చాను తోటకూర అడిగారు ఇచ్చాను సేమ్ అలాగే బాటిల్ కార్డు ఇస్తావు తీసుకుంటుంది ఇస్తాను కంగారు ఎందుకు తెలియకపోతే తెలియదని చెప్పరా ఏ ఏమండి మీకు నిజంగానే బాటిల్ కార్డు అంటే ఏంటి తెలియదు లేదు బుజ్జి అదేంటో నాకు తెలుసు రై ఈ రోజు శుక్రవారం నేను వ్రతం బాటిల్ కార్డు ముట్టుకోవద్దు అయితే ఓ పని అది ఎక్కడుందో చెప్పు అక్కే గారు తీసిస్తారు తన కోసమే వ్రతం చేస్తున్నా తన ఎలా ముట్టుకుంటుంది పోనీ నువ్వు ఇవ్వు నీకు తెలియదా పాటలు కార్డ్ వల్ల నాకు చాలా బ్యాడ్ మెమరీస్ ఉన్నాయిరా మా బామ్మ అత్తనే చనిపోయింది బామ్మ చనిపోయింది ఇట్స్ ఫైన్ మీకు తెలియదు అంటే నేనే తీసుకుంటాను లేదా తెలుసు వాడికి తెలియదు నాకు నాకు తెలుసు అండి వాడికే తెలీదు నాకు తెలుసుగా ఓహో గూగుల్ లో సర్చ్ చేస్తున్నావు చెయ్యి గూగుల్ నా దాంట్లో అసలు డేటా ఏ లేదు నేనేదో మెసేజ్ చెక్ చేస్తున్నాను అంతే అదేంటబ్బా డేటా లేకుండా మెసేజ్ వచ్చే ప్లాన్ నాకు చెప్పు నేను నార్మల్ మెసేజ్ రా నార్మల్ గుడ్ ఈవినింగ్ సార్ హలో మ్యామ్ మహేష్ కరెక్ట్ టైం కి రే వెళ్ళి బాటిల్ కార్డ్ తీసుకురారా ఏంటి సార్ బాటిల్ కార్డ్ రా చంటబ్బాయి వెళ్ళి తీసుకురా

పోదివ్వండి ఆ బాటిల్ తీసి చేయండి నాకు బాటిల్ కంటే వ్రతం ఇక్కడ ఇక్కడేం జరుగుతుంది నువ్వు ఎగ్గేసుకొని వచ్చి సొరకాయ్ అంటున్నావు ఏం జరిగితే నాకేంటి నాకు సొరకాయ కావాలి అనావు ఎలైట్ పీపుల్ మాట్లాడుకుంటున్నావు రే కాదురా నేను బాటిల్ రాటులు కాడంటే ఏంటో తెలుసా అది తెలుసుకుని ఏం చేయాలి నేను నాకు సొరకాయే కావాలి అన్నా సొరకాయ ఇవ్వద్దు ఇవ్వన్నా ఇవ్వదు మర్యాదగా బాటిల్ గాడ్ తీసుకెళ్ళు అన్నా ఇడు పిచ్చోలా మాట్లాడుతున్నాడు నీకు ఎందుకే ఇదే నేను అడిగిన సొరకాయ్ ఇది బాటిల్ ఇది బాటిల్ అవునరా నీలాంటి వాళ్ళకి ఇది సొరకాయ మా లాంటి అలైట్ పీపుల్ కి ఇది బాటిల్ గార్డ్ ఇది మీకు అర్థం అవ్వాలనే ఇంత అక్కడి నుంచి ట్రై చేస్తున్నాను రా బుజ్జి అదే బుజ్జి బాటిల్ గార్డ్ అన్న అకౌంట్ లో రాసుకో అన్న శ్రావణ శుక్రవారం మీకు బాటిల్ గార్డ్ అంటే ఏంటో తెలియదు కదా లేదు బుజ్జి నాకు తెలుసు నాకు తెలుసు ఆ అబద్ధం ఆడుతున్నాడమ్మా ఆడికి ఇచ్చి గార్డ్ తప్పు ఏ గార్డ్ తెలియదు రై డబుల్ రా ఏయ్ యాక్చువల్లీ బాటిల్ గార్డ్ అంటే ఏంటో నాకు ఫస్టే తెలుసు వాడికి తెలుసా అని టెస్ట్ చేశా వాడికి తెలియదు పువర్ పేలో వాడి వైపు ముందు దొరికిపోయాడు ఎలాగోలా కవర్ చేయడానికి చూసినా కుదరలా పాటలు కాడంటే తెలియకుండా నవ్వేసింది నవ్వుసింది నవ్వేసింది నవ్వేసింది